దొంగలే దొంగ దొంగ అని అరిచి ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తానికి ఏ విధంగా ప్రయత్నం చేస్తారో, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నిన్న తాము అధికారంలో ఉన్నప్పుడు చేసిన పాపాలను కప్పిపుచ్చుకోవటానికి ఈ విద్యుత్ ఛార్జీల పెంపు మీద పెంపు అని చెప్పేసి అబద్ధాలు ప్రచారం చేస్తూ పెద్ద షో క్రియేట్ చేస్తానికి ప్రయత్నం చేశారు. ఒకసారి ఈ విద్యుత్ వ్యవస్థ గురించి ఆలోచించినట్లయితే దీన్ని పూర్తిగా భ్రష్టు పట్టించింది వైఎస్ఆర్ పరిపాలన అని చెప్పేసి, I mean YSR Congress party గత ఐదు సంవత్సరాలు అని చెప్పేసి నేను మనవి చేస్తాను. ఏదైనా వ్యవస్థని నిలబెట్టి దాన్ని సస్టైనబుల్ చేయాలంటే కొన్ని